Welcome to gold market. ఇది నిజంగా మహిళలకు గుడ్ న్యూస్. పెళ్లిళ్ల సీజన్ మొదలైంది. బంగారం, వెండి కొనుగోలు కూడా ఎక్కువే ఉంటాయి. సరిగ్గా ఇదే టైంలో బంగారం ధరలు దిగొస్తున్నాయి తెలుసా? బంగారం పైన పెట్టుబడి పెట్టేవారు శర్మ గోల్డ్ సమర్పించే ఈ వీడియోను తప్పనిసరిగా చూడండి. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న ఆన్లైన్ ధరకే శర్మ గోల్డ్ కొనుగోలు చేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సిన phone number triple eight triple five zero six five seven. కొన్ని రోజులుగా అంతో ఇంతో తగ్గి వస్తున్న బంగారం ధర ఫిబ్రవరి పదిహేడున కాస్త పెరిగింది. పెళ్లిళ్ల సీజన్లో బంగారం కొనాలనుకునే వారి సంఖ్య ఎక్కువ కావడంతో ఒక్కసారిగా బంగారం రేటు ఎగబాకింది. అంతర్జాతీయంగా దేశీయ మార్కెట్లో కూడా పుత్తడి ధరలు పెరిగాయి. హైదరాబాద్ మార్కెట్లో తాజాగా ఇరవై రెండు క్యారెట్లకు చెందిన పసిడి ధర రెండు వందల రూపాయలు పెరిగి పది గ్రాములకు యాభై ఏడు వేల ఒక్కొందకు చేరింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు కూడా ఇవాళ రెండు వందల ఇరవై రూపాయలు పెరిగ్గా ప్రస్తుతం తులం బంగారం రేటు అరవై రెండు వేల రెండు వందల తొంభై వద్ద ఉంది. బంగారం ధర పెరిగిన నేపథ్యంలోనే వెండి ధర కూడా ఎగబాకింది. ఢిల్లీ మార్కెట్లో నిన్న ఐదు వందల రూపాయలు పెరగ్గా ఇవాళ పదకొండు వందల రూపాయలు పెరిగింది. దీంతో ప్రస్తుతం కేజీ వెండి ధర డెబ్బై ఐదు వేల ఆరు వందల వద్ద ఉంది. హైదరాబాద్ మార్కెట్లో కిలో సిల్వర్ ధర వెయ్యి రూపాయలు పెరిగి ప్రస్తుతం డెబ్బై ఏడు వేల మార్కుకు చేరింది. ఇటీవలి కాలంలో పసిడి ధర భారీగా తగ్గిన సంగతి తెలిసిందే. గత మూడు రోజుల్లో కూడా తులం బంగారం రేటు ఎనిమిది వందలకు పైగా పడిపోయింది. వరుసగా తగ్గి వినియోగదారులకు ఊరటనిచ్చాయి. దీంతో పసిడిని జనాలు భారీగా కొనుగోలు చేశారు. కానీ నేడు మాత్రం ఒక్కసారిగా పెరుగుదల కనిపించింది. రానున్న రోజుల్లో కూడా డిమాండ్ ఎక్కువగా ఉంటే మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రతిరోజు బంగారం ధరలో హెచ్చు తగ్గులు కనిపిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగే అనేక పరిణామాల ఆధారంగా పసిడి, వెండి, ప్లాటినం వంటి వాటి ధరలు మారుతుంటాయి. ద్రవ్యోల్బణం, ప్రపంచ కేంద్ర బ్యాంకుల వద్ద బంగారం నిల్వలు, వడ్డీ రేట్ల పెరుగుదల లేదా తగ్గుదల, వివిధ జ్యువెలరీ మార్కెట్లోని డిమాండులో హెచ్చుతగ్గులు వంటి ఎన్నో అంశాలు అలంకరణ లోహాల ధరలను ప్రభావితం చేస్తాయి. గోల్డ్ మార్కెట్ వివరాలను మీకు అందించిన వారు శర్మ గోల్డ్. మీ బంగారానికి నమ్మకమైన విలువ దొరుకుతుంది.